ఒక ఆమె ఫోన్ చేసింది. ఫోన్ చేసి, అయ్యగారు అయ్యా మా అమ్మాయి కొత్తగా బిర్యానీ వండుతుంది, ప్రార్థన చేయవా? బిర్యానీకి ప్రార్థన చేసేది నీ మొహం, బిర్యానీకి ప్రార్థన చేసేదేంటి? వండుద్ది, వాళ్ళు రాకపోతే చెడిపోతే మళ్ళీ నేర్చుకుంటుంది, మళ్ళీ వండుద్ది. ఇప్పుడు నేను ప్రార్థన చేసి, అయ్యా చెల్లి బిర్యానీ వండుతుంది నాయనా, తినేవారికి ఆరోగ్యం ఇవ్వయ్యా, క్షేమం ఇవ్వయ్యా అని చేశాను అనుకో, అది ఉప్పు అయిపోయి కారం వేసి, కారం అయిపోయి ఉప్పు వేసి వాళ్ళకి ఈ రోజులు పట్టినాయి అనుకో, అయ్యగారు ప్రార్థన చేసినా కానీ కొట్టినాయండి జాడిచ్చి. ఏంటిది? దేనికి ప్రార్థన? ఒక ఆయన వచ్చి, అయ్యారు కొత్త బైబిల్ కొనుక్కున్నాను, ప్రార్థన చేయవా? అరే బైబిల్కి ప్రార్థన చేసేది ఏంట్రా? బ్రతుకు మార్చేది పరిశుద్ధ గ్రంథం ఇది, జీవితాన్ని మార్చే మాటలు ఇందులో ఉన్నాయి, దీనికి ప్రార్థన చేసేదేంటి? నీతిమంతుని ప్రార్థన, నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకంగా ఉండాలి. ఈరోజు దేవుణ్ణి నువ్వు ఏం అడుగుతున్నావు? ఏమని ప్రార్థన చేస్తున్నావు? ఈరోజు నీ ప్రార్థన ఎలాగుంది? నీ కుటుంబంలో ఎలాంటి ప్రార్థన ఉంది? వ్యక్తిగత ప్రార్థన, కుటుంబ ప్రార్థన, నీ ఇంట్లో విజ్ఞాపన ఎలా ఉంది? ప్రార్థనే నీ పాప భార మెల్లదించెనే, ప్రార్థనే పరుని ధ్యాస బంధములు త్రెంచెనే, ప్రార్థనే ప్రాణమును చేదదీర్చెనే, ప్రార్థించుచుంటివా విశ్వాసీ, ప్రార్థన మరువకుమా పరదేశీ, ప్రార్థనే పరదేశమందు నిన్ను బ్రతికించెనే, ప్రార్థనే ఎడారిలో దాహమీయునే, ప్రార్థనే నిన్ను నడుపునే, ప్రార్థనే కడకు చేర్చలే. ప్రార్థించుచుంటివా విశ్వాసీ, ప్రార్థన మరువకుమా పరదేశీ. నీతిమంతుని ఇల్లు ఎందుకు గొప్ప ధననిధిగా మార్చబడింది అంటే అతని ప్రార్థన మనఃపూర్వకంగా ఉంది.